హాయ్ అండి, welcome to DORISH T V. మీరు అమ్మాయిలా అయితే ఈ వీడియో మనకే. ఒకవేళ అబ్బాయిలైతే ఏం చేయాలో తెలుసు కదా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ are సిస్టర్కి షేర్ చేసేయండి. మనం ఎక్కడైనా నైట్ టైం చిక్కుకుపోతే, మనకు ఏదైనా ప్రమాదం జరుగుతుందని డౌట్ వస్తే, మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరైనా హాని చేస్తే, అందుకే గవర్నమెంట్ మన కోసం ఆలోచించి తీసుకొచ్చిన ఒక సేవా పథకం. ఎవరైనా రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య ఎక్కడైనా చిక్కుకుపోతే, ఎలాంటి ప్రయాణ సౌకర్యం లేకపోతే గవర్నమెంట్ రెండు నెంబర్స్లను రిలీజ్ చేసింది. ఈ నెంబర్స్కి మనం కాల్ చేస్తే వెంటనే పోలీస్ స్వయంగా వచ్చి మనకు హెల్ప్ చేస్తారు. ఎలాంటి ఛార్జ్ ఉండదు. మనల్ని సురక్షితంగా ఇంటికి చేరుస్తారు. ఇంతకీ ఆ నెంబర్స్ ఏంటి? మనం తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన నెంబర్స్ ఇవే: one zero nine one and seven eight three seven zero one eight triple five. మీ సిస్టర్స్కి, స్నేహితులకు తప్పకుండా షేర్ చేయండి. మీరు అమ్మాయిలైతే ఏం చేయాలో తెలుసు కదా. ఈ రీల్ను తప్పకుండా సేవ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన దొరిష్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.